పెట్టారు ఊరికే చూపేయండి.
అంటే కల్చర్ కూడా డిస్ప్లే చేస్తాం sir.
Yeah yeah
Sir, GCC product sir. This is coffee. This is actually
coffee.
Press చేస్తే మంచి వాసన వస్తుంది సార్.
it's not instant sir, this is other variety.
ఇలా అంటే చాలు.
ఇది సార్ యాక్చువల్లీ ఇక్కడ packaging is done such manner. It doesn't have that కదా. This is it sir. అంటే ఇక్కడ ప్రెస్ చేసి అరమా ఫీల్ చేయొచ్చు సార్, స్మెల్ చేస్తారు ఇక్కడ సార్, అక్కడే స్మెల్ చేస్తారు.
అక్కడే.
యా, చాలా బాగా వస్తుంది. ఇది అన్ని లేటెస్ట్ అన్నిట్లో పెడుతున్నారు. ఇది ఇప్పుడు మనమే కాదు, బయట కూడా మార్కెట్ లో.
Yes sir. బయట మార్కెట్ కూడా జీసీసీ ద్వారా సప్లై అవుతుంది సార్.
మనం కాదు, నేను అడిగేదంటే ఇది టెక్నిక్, ఈ టెక్నిక్ అనేది ఇక్కడ వాడుతున్నారు అన్న
బయట రిటైల్ అవుట్లెట్ లో కూడా మనం పెడుతున్నాం సార్. I think they may be using sir, they may be using sir, they may be using.
అదే అడిగేది.
ఇది ప్యాకేజింగ్ టెక్నిక్ సార్.
ఏంటే కాఫీనా?
Yes sir, for you sir.
అందరికి ఇవ్వండి. ఇక్కడ ఎమ్మెల్యేస్ కూడా ఉన్నారు చూడండి, నాన్ ట్రైబల్స్,
కొంచెం బొండ ఉమా గారు వాళ్ళు ఉంటారు చూడండి ఒకసారి.
ఆ వెంకట్రావు వాళ్ళందరూ తీసుకో కనబాబు. బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు? Perfection. Coffee quality is one, another is ఈ షాపుల్లో బ్లెండింగ్
Yes sir. Yes sir. Yes sir.
అది ఎంతవరకు చేయగలుగుతున్నారు?
That is where sir actually today
Testing, that is important. రెండే రావాల్సిన కృష్ణ కాఫీ తాగండి.
ఇది ఈ రోజు అనౌన్స్ అనుకున్నాం sir, processing plant. If that is there, then whole quality will be taken care sir. Product అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడీఎస్ లో ప్రాసెస్ చేసి final processing up to the powdering and packaging మనం జీసీసీ ద్వారా చేసి బ్రాండ్ చేసి చేయాలి sir. In case if something more is
అంటే మనమే చేస్తామా?
no sir, outsourcing చేద్దాం sir.
out sourcing ఇచ్చి Projects అన్ని అవుట్ సోర్సింగ్ చేసి Quality అంతా మనం control చేసి
That's point sir. Other day when we gone for the GCC, same points we discuss it sir. మనం will not get into the process, process will outsource. Our role will be confined to role of supervision only, just from the standpoint of overseeing the quality. But otherwise, whole thing will be outsourced.
నాకేంటంటే Yeah, quality is important.
Yes.
ఆ క్వాలిటీ మీరు ఎంతవరకు చేయగలుగుతారో important.
We'll take care, sir. Huge potential is there. And we'll tie up with some big brands like Tata also, sir.
తీసుకో తీసుకో.
ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా డిస్పోజ్ చేస్తాం సార్.
యా, అన్ని ఇప్పుడు మనకు చెప్తా.